వచ్చే ఏడాదిలో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో తమిళ నటుడు, తమిళగ వెట్రి కళగం టీవీకే పార్టీ వ్యవస్థాపకుడు విజయ్ ప్రతి శనివారం కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు ఆయన. అయితే ఈ క్రమంలో తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ విజయ్పై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. రాజకీయ నాయకుడిగా తన కార్యక్రమాలను వారంలో ఒక రోజుకు మాత్రమే పరిమితం చేయడానికి తానేమీ ఇతర నేతల్లాగా వారాంతపు రాజకీయ నాయకుడిని కాదన్నారు ఆయన. నేను శనివారాల్లో మాత్రమే బయటకు వచ్చే నాయకుడిని కాదు, ఆదివారాల్లో కూడా నేను ప్రయాణిస్తూనే ఉంటాను. అంతెందుకు, ఈ రోజు ఆ రోజు అనేది కూడా నాకు తెలియదు అని ఆయన పేర్కొన్నారు ఉదయనిధి. తమిళనాడు భాజపా మాజీ అధ్యక్షుడు అన్నామలై సైతం విజయ్ ప్రచార శైలిని తప్పుబట్టారు. విజయ్ తెర వెనుక నిలబడి మాట్లాడుతున్నాడని, ముందుగా ఆయన బయటకు రావాలని, రాజకీయ నాయకుడు అంటే వారాంతాల్లో మాత్రమే కాకుండా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. కానీ అందుకు విరుద్ధంగా విజయ్ కేవలం శని ఆదివారాల్లోనే ప్రజలకు అందుబాటులోకి వస్తున్నారు. తాము ఏడాది పొడవునా ప్రజల్లోనే ఉంటాము కాబట్టి ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి తగినటువంటి నిర్ణయం తీసుకుంటారు. టీవీకే నిజమైనటువంటి రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ఆ పార్టీ అధినేత, ఇతర నేతలు తమ వైఖరిని మార్చుకోక తప్పదు అని ఈ విధంగా చెప్తున్నారు ఆయన. పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు శనివారాల్లో ప్రచారాలు నిర్వహించాలని నిర్ణయం మేము తీసుకున్నట్లుగా తమిళగ వెట్రి కళగం పార్టీ వర్గాలు చెబుతున్నటువంటిది తెలిసింది. అయితే ఇదిలా ఉంటే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చే ఏడాది జరగనున్నాయి. టీవీకేతో సహా ప్రధాన రాజకీయ పార్టీలు ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభించాయి. రాష్ట్రంలో విజయ్ అధికార డిఎంకేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే భాజపా పైన కూడా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.